Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బెల్లం టీనైతే చేయబోతున్నాం. టీలో చక్కెరకు బదులుగా బెల్లం వేసి చూడండి, టేస్ట్ ఇంకా బాగుంటుందండి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ బెల్లం టీని ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. అయితే కొన్నిసార్లు బెల్లంతో టీ చేసేటప్పుడు పాలు విరిగిపోతూ ఉంటుందండి. అలా పాలు విరగకుండా బెల్లంతో టీని ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఈ టీకి మంచి ఫ్లేవర్స్ రావడానికి రెండు లేదా మూడు యాలకులు, అలాగే అర ఇంచు అల్లం ముక్క వేసి వీటిని కోర్సుగా దంచుకొని ఒక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టుకోండి. ఈ టీలోకి అల్లం బదులుగా కావాలంటే సొంటి పౌడర్ని కూడా వేసుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద గిన్నెలోకి పాలను పోసుకొని లో ఫ్లేమ్లోనే మరిగించుకోవాలి. ఆల్రెడీ నేను వేడి చేసుకున్న పాలనే మరిగించుకుంటున్నాను. ఈ పాలు మరిగేలోపు టీనైతే స్టార్ట్ చేద్దాం. స్టవ్ మీద గిన్నెలోకి ఏ కప్పుతో అయితే టీ తాగుతామో అదే కప్పుతో రెండు గ్లాసుల వరకు నీళ్లను పోసుకోవాలి. ఇక్కడ నేను నలుగురికి సరిపడా టీనైతే చేసి చూపిస్తున్నాను. నీళ్లను పోసుకున్నాక ఇందులోకి ముందుగా రెడీ చేసుకున్న అల్లం యాలకుల పేస్ట్ను వేసి ఒకసారి కలుపుకోవాలి. అల్లంలో ఉండే ఫ్లేవర్స్ అంతా నీళ్ళలోకి వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే మరిగించుకోవాలండి. చూడండి, నీళ్లు ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు టీ పౌడర్ని వేసుకోవాలి. టీ పౌడర్ని వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఈ డికాషన్ని రెండు లేదా మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మరిగించుకోవాలండి. మూడు నిమిషాల తర్వాత ఇందులోకి బాగా మరుగుతున్న పాలను మాత్రమే పోసుకోవాలండి. వేడి పాలు కాకుండా చల్లారిన పాలను పోసుకుంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంది. ఈ డికాషన్లోకి ఏ కప్పుతో నీళ్లను పోసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు పాలను పోసుకోవాలి. పాలను పోసుకున్నాక ఒకసారి కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ టీని రెండు మూడు నిమిషాల పాటు మరిగించుకోవాలి. మనం ఆల్రెడీ మరుగుతున్న పాలనే పోసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం లేదు. టీ ఇలా పొంగడం స్టార్ట్ అయ్యాక ఇందులోకి మూడు లేదా నాలుగు స్పూన్ల వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లాన్ని మీరు తాగే స్వీట్ని బట్టి వేసుకోండి. బెల్లం వేశాక ఒకసారి కలుపుకొని ఈ టీని ఒక నిమిషం పాటు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఎందుకంటే బెల్లం వేడిలో తొందరగా కరిగిపోతుంది కాబట్టి టీని ఇలా ఒక నిమిషం పాటు మరిగించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా గ్లాస్లో పోసుకొని సర్వ్ చేసుకోండి. ఈ బెల్లం టీని చేసిన వెంటనే తాగితే టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ వేడి చేసుకుని తాగకూడదు. టీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి.